Shiny, ఏం రాస్తున్నావమ్మా? హోంవర్క్ రాస్తున్నావా? రా. ఏంటి స్పెల్లింగ్ తప్పు రాస్తున్నావు? ఆ? నీకు చెప్పానా నేను బాగా చదవాలని చెప్పానా? లాస్ట్ ఇయర్ నుంచే చెప్తున్నా నేను నీకు, ఈ సంవత్సరం నువ్వు చదవాలి అనేసి. ఎందుకు ఇలా చేస్తావు నువ్వు? మళ్ళీ చదివేటప్పుడు నేను రాసేటప్పుడు చెప్తా రాయమని చెప్పానా? వినవా నువ్వు? వినవా? ఆ? ఎన్నిసార్లు ఎంత ఫీజులు కడుతున్నా నేనా? నీకు పోయిన సంవత్సరం చెప్పాను నేను, బాగా చదివితేనమ్మా ఈ సంవత్సరం అనేసి. పిల్లలందరూ నువ్వు డల్ అయిపోయావు అసలు తెలుసా? పిల్లలంతా బాగా చదువుతున్నావు, నువ్వు ఒక్కదానివే స్లో అయిపోయావు. మిస్ కంప్లైంట్ చేస్తుంటే నాకు ఎంత అసహ్యంగా ఉందో తెలుసా అసలు. అందరి పిల్లలు హోంవర్క్లు సక్రమంగా రాయవంట అసలు, అడిగితే రాసేసా రాసేసా అని చెప్తావు. ఇప్పుడు చూస్తే స్పెల్లింగ్ మిస్టేక్, కనీసం హ్యాండ్ రైటింగ్ అసలు కొంచెమైనా నీట్గా ఉందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకా? ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు? కొంచెమన్నా ఆలోచించమ్మా. మమ్మీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఫీజులు కడుతున్నారు కదా, మన కోసమే కదా చదవాలని చెప్పి అనుకుంటున్నావా? చదవాలా చెప్పు? చదువుతా చదవా?
చదువుతా మమ్మీ.
చదివేదానివైతే ఎందుకు ఇలా స్పెల్లింగ్ మిస్టేక్ రాస్తున్నావు? ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగమని చెప్పానా నీకు? చెప్పానా చెప్పలేదా? అదేమంటే క్లాస్లో అందరితో మీటింగ్లు పెట్టుకుంటావంట, అసలు చదవంట, మిస్ వాళ్ళు ఏమన్నా అడిగినా కానీ కామ్గా చేతులు పట్టుకో ఉంటావంట, ఏం అడిగినా చెప్పవంట, ఎందుకని? నీకేం చెప్పాను నేనా? భయపడకూడదు. క్వశ్చన్ ఆన్సర్ ఏదైనా తప్పైనా సరే కరెక్ట్ అయినా సరే నువ్వు ఓపెన్గా చెప్పేసి చెప్పానా నేను? చెప్పానా లేదా?
చెప్పా.
మరి ఎందుకు మళ్ళీ అదే రిపీట్ చేస్తావు నువ్వు? మిస్ ఫోన్ చేసి నాకు మీ పాప అసలు చదవట్లేదు, మళ్ళీ అదే విధంగా చదువుతుంది అని చెప్పని కంప్లైంట్. ఏం చేయాలి చెప్పు? ఎంత కడుతున్నా ఫీజులా? ఈ బుక్స్ ఎంత అనుకుంటున్నావా? చెప్పమ్మా, చదువుతా చదవా? మానిపించేస్తా నిన్ను, మానిపించేసి ఏదో ఒక పనిలో పెట్టేస్తా. ఎందుకు అంత డబ్బు పారబోసి మేము ఇట్లా నువ్వు చదవకుండా ఈ విధంగా చెప్పు. ఈసారి కానీ చదవకుండా అనుకో, తొడబెల్లం ఉన్నట్టే ఒట్టే వేసుకొని వస్తా చెప్తాను నీకు. చదవకుండా ఉన్నావు అనుకో గాడిద. బాయ్ రాయ్, స్పెల్లింగ్ మిస్టేక్ రాయ్. ఏది ఎరేజర్ అయితే కొంచెం నవ్వెట్టేస్తుంది నీకు కొడుతుంటే. తొడబెల్లం పెట్టుకున్నాను కట్టే. ఏంది వద్దు? అయితే చదవాలి కదా, చదువుతా చదవా? చదువుతా చదవ చెప్పు. రాయ్ రాయ్. నా అసలు నేను ఇంత ఇంత వార్నింగ్ ఇస్తుంటే నీకు నవ్వేలా వస్తుంది గాడిది? నీకు ఏం తెలుస్తుందిలే చదువు విలువ, డబ్బుల విలువ? నువ్వు ఈసారి కానీ మేడం నాకు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలి, అప్పుడు చెప్తా నీకు. రాయ్ రాయ్.
సోకులు ఎక్కువైపోయాయి నీకు. లిప్స్టిక్ అవసరమా నీకు? అవసరమా లిప్స్టిక్ చదివేటప్పుడు? ఓయ్ చూడు, నన్ను చూడు. లిప్స్టిక్ అవసరమా నీకు? నీకేం చెప్పాను నేనా? అవసరమా? ఇప్పటి నుంచే, ఈ వయసులో నుంచే నీకు లిప్స్టిక్ అవసరమా? ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నీకు. చదువు. మిస్ కాడి నుంచి మీ పాప బాగా చదువుతుందన్న కాల్ మాత్రమే రావాలి నాకు, ఓకేనా?
ఓకే, సరే మమ్మీ.
రాయ్. చెప్తా రాయ్, ఇప్పుడే చెప్పా నేను నీకు, చెప్తా రాయ్.
T H C A L B O N D.
ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడుగు, చెప్తా, సరేనా? నువ్వు చదవకుండా అట్లా చేసావనుకో, ఈసారి ఖచ్చితంగా వాతలు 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 తొడబెల్లం రెండు పెట్టేస్తా. కానీ అసలు నవ్వెందుకు వస్తుంది నీకు? బుద్ధి లేని గాడిద. రాయ్, ఇప్పుడే చెప్పా, చదువుతా రాయ్, చదువుతా రాయి.
W E L E A U A V E O U O U T T H O N E N D I T E G A S.
చెప్పు, చదువు.
W E V L E A V E V Leave out
ఆ, um, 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 um. Leave. um, um.
the C O N B N.
నువ్వు స్పెల్లింగ్ మిస్టేక్ రాసినావు మళ్ళీ ఇక్కడ. కార్బన్.
Card.
Are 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 ఎగర కొట్టేసావు. అదే చెప్పేది, అదే చెప్పేది నీకు. చూసి రాయమని చెప్పింది అదే నీకు. రాయ్, చూసి రాయ్. అద్దాలు పెట్టుకున్నావు కదా, రాయ్, చూసి రాయ్.
R.
Carbon, CARBON.
Carbon did gas.
Wrong చదివావు, చెప్తా రాయ్.
V W E V L D A V E leave out.
um.